హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So maximum మనకైతే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎక్కువ మొత్తంలో మంచు, పొగ మంచు అనేది ఎర్లీ మార్నింగ్ పడే అవకాశం అయితే ఉంటుందండి. రేపు, ఎల్లుండు, ఒక ఈ వన్ వీక్ కూడా అప్ టు మనకి టెన్త్ జనవరి వరకు. సో మ్యాక్సిమం ఎక్కువ మొత్తంలో ఎంటైర్ శ్రీకాకుళం, ఇచ్చాపురం, సోంపేట, టెక్కలి, పలాస, బెండిగేట్, నెక్స్ట్ వచ్చేసరికి మన విజయనగరం, ఆ, బొబ్బిలి, పార్వతీపురం, నెక్స్ట్ మనకి సాలూరు, అదేవిధంగా అరకు వ్యాలీ, విశాఖపట్నం, కొత్త వలస, ఆ, తగరపు వలస, నెక్స్ట్ ఇలా వచ్చేసరికి మనకి అప్ టు తుని, ఎంటైర్ రాయలసీమ కూడా నర్సరావుపేట, ఇవన్నీ కూడా ఏలూరు మొత్తం కూడా మనకి ఎక్కువ మొత్తంలో రేపు మార్నింగ్ మనకి టూ నుంచి, ఎర్లీ మార్నింగ్ టూ నుంచి మనకి సిక్స్ వరకు అయితే గాఢమైన మంచు అనేది పడబోతుంది. సో అదేవిధంగా మన బొబ్బిలి, పార్వతీపురం, మన్యం జిల్లా ఇవన్నీ చూసుకుంటే మనకి ఎనిమిది వరకు, మార్నింగ్ ఎనిమిది వరకు మనకైతే ఎక్కువ మొత్తంలో మంచు అనేది ఉండబోతుంది. సో క్రమేపీ మనకైతే టెంపరేచర్స్ కూడా డ్రాప్ అవుతున్నాయి. సో ఎక్కువ మొత్తంలో చలి తీవ్రత కూడా పెరగబోతుంది. సో మ్యాక్సిమం మనకైతే సిక్స్టీన్ డిగ్రీస్ అయితే రేపు ఎర్లీ మార్నింగ్ నమోదవుతుంది. సో నెక్స్ట్ మనకి నెక్స్ట్ వీక్ అంతా కూడా మ్యాక్సిమం మనకి సిక్స్టీన్ టు థర్టీన్త్ వరకు పడే ప- అంటే పదమూడు డిగ్రీలు ఉష్ణోగ్రత కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో దీన్ని బట్టి మనకి ఏంటంటే ఎక్కువ మొత్తంలో చలి తీవ్రత పెరగబోతుంది. దయచేసి ఇది ఎక్కువ మొత్తంలో ఫార్వర్డ్ చేయండి, తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎవరైతే రైతు సోదరులు ఉంటారో, పొలాల్లో పనులకు వెళ్ళేవారు, అదేవిధంగా ఎవరైతే ట్రావెల్ చేస్తారో వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకుని ట్రావెల్ చేయండి. ఎక్కువ స్పీడ్తో వెళ్ళే అవకాశాలు అయితే తక్కువగా ఉంచుకోండి. ఎందుకంటే మ్యాక్సిమం పొగమంచడం దట్టంగా ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం ఎదురుగా వచ్చే వెహికల్స్ మనకు కనిపించవు. సో సేఫ్ డ్రైవ్ చేయండి. సో ప్రజెంట్ అయితే ఎటువంటి వర్ష సూచన అయితే లేదండి, భయాందోళన చెందవలసిన అవసరం లేదు. అప్ టు మనకి స- సంక్రాంతి అంటే జనవరి ఫిఫ్టీన్త్ వరకు ఎటువంటి వర్ష సూచన అయితే ఎంటైర్ ఉత్తరాంధ్ర కానీ, కోస్తాంధ్ర కానీ, నెక్స్ట్ మన రాయలసీమ జిల్లాలో లేదు. మ్యాక్సిమం ఈ రోజు, నెక్స్ట్ రేపు మాత్రమే అక్కడ డ్రిజిల్స్ లాగా అక్కడక్కడ నేను చెప్పుకున్నాం కదా, అలాగే జస్ట్ చిరుజల్లు, లైట్ డ్రిజిల్స్ అనేవి నెల్లూరు ఆ సరౌండింగ్స్లో పడే అవకాశం ఉంది. తదుపరిగా మనకి ఎక్కడ కూడా వర్షాలు అనేవి పడే అవకాశం అయితే లేదు. సో దీన్ని గమనించండి. Thank you to all. మీ గణపతి, సదా మీ సేవలో, Weather News For Andhra.